అందరికీ నమస్కారం. ప్రతి మనిషికి తన జీవితకాలంలో ఒక డాక్టర్, ఒక న్యాయవాది, ఒక పోలీసు అవసరం ఒకసారి కలిగి ఉండవచ్చు. ఒక ఉపాధ్యాయుని సేవలు కొన్ని సంవత్సరములు పొంది ఉండవచ్చు. కానీ ఒక్కరి సేవలు ప్రతిరోజు మూడుసార్లు తన జీవితాంతం పొందుతాడు. అతనే రైతు, మన అన్నదాత. వారి సేవలను స్మరించుకుని వారికి మన కృతజ్ఞతలను తెలియచేయడం కోసము ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడు నాడు జాతీయ రైతు దినోత్సవం అన్నదాత దివసగా జరుపుకుంటున్నాము. మన దేశానికి వెన్నుముక వంటి రైతులను, మన అన్నదాతలను గౌరవించుట కొరకు మనం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. భారతీయ స్టేట్ బ్యాంకు ప్రతి రైతు యొక్క బ్యాంకు. ఈ శుభ సందర్భాన్ని రైతులతో కలిసి జరుపుకోవటానికి సంతోషిస్తోంది. మన రైతు తమ కష్టంతో మన కంచంలో అన్నం పెట్టడమే కాక పలు రకాల పరిశ్రమలకు ముడిసరుకును అందిస్తున్నారు. వస్త్ర పరిశ్రమ నుండి మొదలుకొని మందుల పరిశ్రమ వరకు రైతుల భాగస్వామ్యం మన మాటల్లో వర్ణించలేనిది. వ్యవసాయ రంగం యొక్క సహకారం లేని రంగాన్ని ఊహించడం చాలా కష్టం. వ్యవసాయ రంగం యొక్క ప్రాముఖ్యత మన జాతీయ జెండాలోని ఆకుపచ్చ రంగుతో పోల్చవచ్చు. నూట నలభై కోట్ల దేశ జనాభాకు ఆహార భద్రతను కల్పించడంతో పాటు దేశ స్థూల జాతీయోత్పత్తిలో పద్దెనిమిది శాతం వ్యవసాయ రంగం అందించడం దేశ ఆర్థిక ప్రగతిలో రైతుల భాగస్వామ్యముకు ఒక ఉదాహరణ. కరోనా మహమ్మారి సమయంలో కూడా వ్యవసాయ రంగం మాత్రమే ప్రగతిని సాధించింది. ఇది మన రైతుల యొక్క స్థితిస్థాపక సామర్థ్యాన్ని తెలియజేస్తోంది. మన రైతులు వారి శ్రమతో దేశాన్ని గోధుమ, వరి, తేయాకు, కాఫీ, పంచదార, సుగంధ ద్రవ్యాల ఉత్పత్తిలో ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టారు. వ్యవసాయ అనుబంధ రంగాలైన పాడి, మత్స్య, పౌల్ట్రీ, మాంస ఉత్పత్తుల్లో దేశాన్ని ముందు వరుసలో ఉంచారు. రైతులు అత్యధిక నష్టభయాన్ని ఎదుర్కొంటూ అత్యల్ప లాభాలను పొందుతున్నారు. ఇంతటి కష్టనష్టాలను ఎదుర్కొంటున్నప్పటికీ రైతులు సరఫరా గొలుసులో కిందే ఉన్నారు. ఒక ప్రముఖ వ్యక్తి చాలా చక్కగా చెప్పారు. ఏమనంటే, మన ఆర్థిక వ్యవస్థలో ఒక రైతు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. ప్రతి వస్తువును చిల్లర మార్కెట్లో కొని తన పంటను టోకు మార్కెట్లో అమ్ముతాడు. దీనిలో బాధాకరమైన విషయం ఏమిటంటే కొనేటప్పుడు మరియు అమ్మేటప్పుడు రెండు రవాణా ఖర్చులు తానే భరిస్తాడు. ఈరోజు వ్యవసాయ దినము సందర్భముగా మనము మన వ్యవసాయ సమాజం ఎదుర్కొంటున్న కష్టాలను తెలుసుకోవాలి. అదేవిధంగా సమాజంలో వారి భాగస్వామ్యాన్ని గుర్తించాలి. రైతులు ప్రస్తుతము ఎన్నో రకాల సవాళ్లను ఎదుర్కొంటున్నారు. చిన్న కమతాలు, అన్యూహమైనటువంటి వాతావరణ పరిస్థితులు, అందుబాటులో లేని నవీన సాంకేతికత మరియు మార్కెట్ మన వ్యవసాయ సమాజం ఎదుర్కొంటున్న సవాళ్లు కొన్ని దీనికి ఉదాహరణలు. వీటి ఫలితంగా లాభసాటి వ్యవసాయం కష్టసాధ్యముగా మారినది. ఈ సవాళ్లను అర్థము చేసుకుని వాటికి స్థిరమైన పరిష్కారాలను కనుగొనే దిశగా ప్రయత్నం చేయవలసిన బాధ్యత మనపై ఉన్నది. వ్యవసాయ సమాజం యొక్క ఉన్నతిని దోహదపడే విధానములు ఇప్పుడు అత్యవసరము. రైతులు వికాసాన్ని మరియు సంక్షేమాన్ని నిర్ధారించుకోవడము కొరకు ఆ విధానములు ఎంతో వ్యవసాయ సమూహ సంక్షేమానికి మరియు వారి అభ్యున్నతికి భారత ప్రభుత్వము తన నిబద్ధతను చూపుతోంది. ఈ దశలో చేపట్టిన కార్యక్రమంలో రెండు పథకాలను ఈ అన్నదాతా దివస్ సందర్భముగా మీకు తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఆత్మనిర్భర్ భారత అభియాన్లో భాగంగా ప్రవేశపెట్టిన ఏఐఎఫ్ అనగా అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్, వ్యవసాయ మౌలిక సదుపాయ నిధి. ఇది వ్యవసాయ ముఖ చిత్ర ఆధునీకరణ మరియు రైతుల ఆదాయము పెంచే దిశలో ఒక మంచి ముందు అడుగు. ఈ పథకము ద్వారా వ్యవసాయ రంగంలో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు మధ్య దీర్ఘకాలిక రుణములు అందజేయడము జరుగుతుంది. అలాగే మూడు శాతము వడ్డీ రాయితీ మరియు క్రెడిట్ గ్యారంటీ కూడా కలదు. ఈ ప ఈ పథకంతో రైతులకు నవీన పనిముట్లు, సాంకేతికత మరియు అన్ని రకముల సదుపాయములు అందుబాటులోకి వచ్చి రైతులను నిరంతరము ఆదాయ సముపార్జనకు అవకాశము కలుగుతుంది. మరి ఒకటి ప్రధానమంత్రి formulation of micro food processing enterprises scheme అనగా పిఎంఎఫ్ఎంఈ ద్వారా రైతులకు నూతన మార్గములలో వారి ఆదాయాన్ని పెంచుకునే అవకాశము కలుగుతుంది.
ఇందులో ప్రాజెక్టు యొక్క వ్యయాల్లో ముప్పై ఐదు శాతము మూలధన రాయితీ అనగా సబ్సిడీ, పది లక్షల రూపాయలకు లోబడి శిక్షణ విపణీకరణకు సదుపాయములు కల్పించబడతాయి. ఈ పథకము యొక్క ముఖ్య ఉద్దేశ్యము ఆహార ఉత్పత్తిదారులను ఆహార ప్రాసెసర్గా మార్చి తద్వారా వారి ఆదాయాన్ని పెంపొందించడం. ప్రాథమికముగా వ్యవసాయ విలువ గొలుసులో రైతులు అట్టడుగున అనగా ప్రాథమిక వ్యవసాయ ఉత్పత్తిదారులుగా ఉన్నారు. ఈ స్కీములో భాగముగా ఏఐఎఫ్, పిఎంఎఫ్ఎంఈ పథకాల సహకారంతో రైతులు వ్యవసాయ ఉత్పత్తుల విలువ గొలుసులో భాగస్వాములై తమ ఆదాయాన్ని మెరుగుపరుచుకోవచ్చు. భారత ప్రభుత్వము ఎఫ్పిఓ ఏర్పాటు మరియు వాటి ఉన్నతి ఒక అంకితమైన పథకాన్ని రూపొందించింది. ఇందులో భాగముగా పదివేలు ఎఫ్పిఓలను దేశవ్యాప్తముగా ఏర్పాటు చేయడము జరిగినది. భారత వ్యవసాయ రంగము ముఖ్యముగా చిన్న సన్నకారు రైతులకు కలిగి ఉన్నది. వారి కమత విస్తీర్ణము చాలా తక్కువ. ఉత్పత్తి సంబంధ సాంకేతికత, సరసమైన ధరలకు నాణ్యమైనటువంటి వస్తువులు, విత్తన ఉత్పత్తి, వాటి ప్రాసెసింగ్, రుణములు మరియు పెట్టుబడి, మరీ ముఖ్యముగా పంట విక్రయములలో వారు చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు. కాబట్టి వారి సంఘటితపరిచి ఎఫ్పిఓలు ఏర్పాటు చేసి ఈ సమస్యలను అధిగమించి వారి ఆదాయము పెరిగేలా చేయవచ్చు. దేశ ప్రగతి కొరకు నిర్దేశించిన భారత ప్రభుత్వం యొక్క అన్ని పథకాల అమలులో భారత స్టేట్ బ్యాంకు కూడా అదే విధముగా స్ఫూర్తితో ముందుకు సాగుతున్నది. మేము వ్యవసాయముతో అభివృద్ధి అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము మరియు భారతీయ స్టేట్ బ్యాంకు వివిధ రకములైన ఆర్థిక సదుపాయములతో రైతుల అభివృద్ధిలో రైతులకు బాసటగా ఉన్నది. దేశవ్యాప్తముగా పదిహేను వేలు స్టేట్ బ్యాంకు శాఖలు గ్రామీణ మరియు మారుమూల ప్రాంతములలో సేవలు అందిస్తున్నాయి. అలాగే ఎనభై వేలు పైచిలుకులు B C and C S P points banking ద్వారా సేవలు వ్యవసాయ రంగమునకు అందుబాటులోకి తీసుకువచ్చి రైతులకు రుణ పొదుపు ఖాతాలు మరియు ఇతర బ్యాంకింగ్ సదుపాయాలను అందజేస్తున్నాయి. కిసాన్ క్రెడిట్ కార్డ్ అనగా కేసీసీ మా వ్యవసాయ రుణములలో కేంద్ర స్థానము ఆక్రమిస్తున్నది. ఇది ఒక విప్లవాత్మకమైన సదుపాయము. ఇది ఒక రుణ సదుపాయమే కాదు, ఇది రుణములు ఇది రైతులకు ఒక జీవనాధారము వంటిది. మేము సుమారుగా ఒక కోటికి పైగా రైతులకు కేసీసీ రుణాలు మంజూరు చేసి దేశములోనే అగ్రగామి బ్యాంకుగా నిలిచామని చెప్పటానికి గర్వపడుతున్నాము. కేసీసీ అనేది మూడు శాతం వడ్డీ రాయితో కలిపి నాలుగు శాతం వడ్డీతో లభించే ఏకైక రుణ పథకము. ఇది మన రైతులను ప్రైవేటు వడ్డీ వ్యాపారుల కబంధహస్తముల నుండి విముక్తులను చేసినది. వ్యవసాయ రుణములతో మా సహకారము ఆగిపోదు. రైతుల యొక్క ఆదాయాన్ని పెంపొందించవలసిన అవసరాన్ని మేము అర్థము చేసుకుంటున్నాము. భారతీయ స్టేట్ బ్యాంక్ అందించే అగ్రి ఎంటర్ప్రైజెస్ లోన్ ఒక సరళమైన ఏకగవాక్ష రుణ సదుపాయము. దీని ద్వారా మూలధనము మరియు నిర్వహణా మూలధనము రెండిటిని రుణముగా పొందవచ్చు. మీరు అంకుర సంస్థను ప్రారంభిస్తున్న లేక మీ సంస్థ ఇప్పటికీ స్థాపించిన, మీరు పాల డైరీని నడుపుతున్న లేక కోళ్ల ఫారము నడు నడుపుతున్న లేక హైడ్రోఫోనిక్ ఫార్మ్ నడుపుతున్న భారతీయ స్టేట్ బ్యాంకు మీ కలల సాకారము చేయటములో మీకు చేదోడుగా ఉంటున్నది. ఈ ఏఈఎల్ పథకము యొక్క ముఖ్య ఉద్దేశ్యము రైతును ఉత్పత్తిదారుడి నుండి ప్రాసెసర్గా మార్చి అతనిని అగ్రి వాల్యూ చైన్లో ఒక అవిభాజ్య అంగముగా చేసి తద్వారా రైతు యొక్క ఆదాయాన్ని పలు రెట్లు పెంచడము. ఏఈఎల్లో మేము వ్యవసాయ, మత్స్య, పశు, పక్షి, పాల ఉత్పత్తులు మరియు సహకార ఉత్పత్తుల ప్రాసెసింగ్ కొరకు, రవాణా కొరకు, శీతల గిడ్డంగుల కొరకు గిడ్డంగుల కొరకు నిల్వలు, రుణములు ఇవ్వటము జరుగుతున్నది. మేము ఎల్లప్పుడూ మీ అవసరములో ఒక అడుగులో నిలబడతాము. ఇటీవలి కాలములో సాంకేతికత వ్యవసాయము వైపు అడుగులు పడ్డాయి. దీని ద్వారా తమ రాబడిని పెంచుకోవడానికి సాంకేతికత ఆధారముగా సమాధానాలను అనుసరిస్తున్నారు. ఈ దశలో వారికి మరింత చేయూత అందించడానికి కేఎస్ఆర్ కిసాన్ సమృద్ధి రిన్ను ప్రవేశపెట్టాము. ఇందులో అభ్యుదయ రైతులకు వాస్తవిక వ్యవసాయ ఖర్చులు ఆధారముగా సకాలములో రుణములు ఇవ్వటము జరుగుతున్నది. ఇది మీ పూర్తి పంట అవసరాలను తీరుస్తున్నది. క్లస్టర్ బేస్డ్ అభివృద్ధి లక్ష్యముగా భారతీయ స్టేట్ బ్యాంకు దేశవ్యాప్తముగా మూడు వందల యాభై మూడు జిల్లాలను అలాగే నలభై పంటలను గుర్తించినది.
ఇందులో పండ్లు, కూరగాయలు, వాణిజ్య పంటలు ఉన్నాయి. వీటికి ప్రత్యేకమైన రుణ రాయితీలు మరియు ఇతర ఛార్జీల రాయితీలు కల్పించడము జరిగినది. అవసరమైన ఆర్థిక సహాయము అందించడమే కాకుండా వాటిని మరింత విస్తృతిలో నిరాటంకముగా అందించడము యొక్క ప్రాముఖ్యతను మేము గుర్తించాము. ఈ దశలో రైతుల రుణ అవసరాలను సకాలములో తీర్చే అధిక విలువ కలిగిన అగ్రి రుణాలను త్వరితగతిన ప్రాసెసింగ్ చేయటానికి మేము అగ్రి సెంట్రలైజ్డ్ ప్రాసెసింగ్ సెంటర్లను అగ్రి సిపిసి ప్రవేశపెట్టాము. Relationship manager rural business ఆర్ఎంఆర్యులను ప్రవేశపెట్టడము ద్వారా రైతులతో సత్సంబంధాలను పెంచుకుంటున్నాము. వివిధ బ్యాంకింగ్ ఉత్పత్తులు, పెట్టుబడి అవకాశాలు, ప్రభుత్వ పథకాల గురించి వారి ఇంటి వద్దకే అవగాహన కల్పించడము ద్వారా వారు రైతులకు సమాచారంతో కూడిన ఆర్థిక నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తారు. అంతేకాక రైతులకు బ్యాంకింగ్ మరింత అందుబాటులో తీసుకురావడానికి ఎస్బీఐ డిజిటల్ సాంకేతికతను స్వీకరించినది. యోనో కృషి అనేది వివిధ ఆర్థిక సేవలను సులభముగా పొందటానికి ఒక వన్ స్టాప్ డిజిటల్ సొల్యూషన్ మరియు రైతులకు సమాచార కేంద్రముగా పనిచేయుచున్నది. వాతావరణ పరిస్థితులు, మార్కెట్ ధరలు, ప్రభుత్వ పథకాలు మరియు ఉత్తమ వ్యవసాయ పద్ధతులపై రియల్ టైం డేటాను అందిస్తున్నది. ఈ ప్లాట్ఫామ్ రైతులు వ్యవసాయ పనిముట్లను కొనుగోలు చేయడానికి, వ్యవసాయ నీటిపారుదల పరికరాలను వారి ఇంటి నుండి కొనుగోలు చేయడానికి లేదా అద్దెకు తీసుకోవడానికి అనుమతించే మార్కెట్ కూడా పనిచేస్తున్నది. ఎస్బీఐ నాలెడ్జ్ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ పరంగా కూడా సహకారం అందిస్తున్నది. ఎస్బీఐ రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులను అందించే లక్ష్యంతో స్వచ్ఛంద సంస్థలు ఎస్ఆర్ఎల్ఎం స్కీమ్లో భాగంగా ఎస్ఆర్ఎల్ఎం భాగస్వామ్యంతో వివిధ ఆర్థిక అక్షరాస్యతా కార్యక్రమాలను ప్రారంభించినది. మేము రైతుల కోసము క్రమం తప్పకుండా సంధ్యా శిబిరాలను నిర్వహిస్తున్నాము. దీని ద్వారా వారి జీవనోపాధిని మెరుగుపరచడానికి ఉద్దేశించిన ప్రభుత్వ పథకాలు మరియు బ్యాంకు యొక్క కార్యక్రమాల గురించి వారికి అవగాహన కల్పిస్తున్నాము.
దేశ మనుగడ మరియు ప్రగతిలో రైతులు గణనీయమైన పాత్రను మేము అర్థం చేసుకున్నాము మరియు గుర్తించాము కూడా. మరియు అందువల్ల రైతులు సమాజానికి నిరంతరము మద్దతు ఇవ్వడానికి మరియు సుసంపన్నం చేయడానికి మా ప్రయత్నంలో భాగంగా ఎస్బీఐ జాతీయ రైతు దినోత్సవాన్ని దేశంలోని అన్ని శాఖలలో అన్నదాత దివస్గా జరుపుతున్నది. అగ్రి వాల్యూ చైన్లో రైతులకు, అన్ని రకాల అగ్రి ఎంటర్ప్రైజెస్కు అవుట్రీచ్ కార్యక్రమములు, వర్క్షాపులు, అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాము. వ్యవసాయ రంగంలో విశేష సేవలందించిన వారిని సన్మానిస్తున్నాము. దూరదర్శన్ వంటి జాతీయ ఛానల్లో వారితో సంభాషించడం ద్వారా మొత్తం రైతు సమాజానికి మా మద్దతును బలోపేతము చేస్తున్నాము. బ్యాంకులు అధికారులందరూ జాతీయ రైతు దినోత్సవాన్ని ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. చివరగా మన రైతులు అపురూపమైన శ్రమను గుర్తించడంలో మరియు వారికి మద్దతు ఇవ్వడంలో ప్రతి ఒక్కరూ మాతో చేతులు కలపాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతినిధిగా నేను అభ్యర్థిస్తున్నాను. రైతులకు మెరుగైన రుణాలు, ఆర్థిక సేవలే కాకుండా నిరంతరం మారుతున్న వ్యవసాయ ముఖచిత్రములో ఎదగడానికి అవసరమైన పరిజ్ఞానము, సాధనాలు అనగా పనిముట్లు అందుబాటులో ఉండేగా అందరము కలిసి పనిచేద్దాము. అందరం కలిసి సమృద్ధి బీజాలు నాటుదాం, ఎదుగుదలకు తోడ్పాటు అందిద్దాం. దాని ద్వారా పండే పంట మన రైతులనే కాదు, యావత్ దేశాన్ని సుసంపన్నం చేస్తుంది. ధన్యవాదములు.